Sir, gut bacteria, gut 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 stomach అన్నారు.
Right. రైట్.
నీ గట్ బాగోకపోతే నీ బ్రెయిన్ కూడా బాగోదు అంటున్నారు.
Right. Yeah!
అసలు ఎక్కడి నుంచి ఈ గట్ అనేది ఉంటుంది?
రైట్. See, బేసిక్‌గా ఏంటంటే ఇది కొత్త సైన్స్ అండి. అంతకు ముందు మనకు అంతగా తెలుసు గానీ, ఆ గట్ బ్యాక్టీరియాకి గానీ, దీనికి అంత ఇంపార్టెన్స్ ఉందని ముందు తెలియదు. కానీ ఇప్పుడు లేటెస్ట్ రీసెర్చ్ ఏం చెప్తుందంటే, మన లైఫ్ పైన మన బయోమ్ అంటామనమాట. దాన్ని gut bacteria అనేది కామన్ జనరల్ పీపుల్ యూజ్ చేసే టర్మ్. కానీ కరెక్ట్ టర్మ్ వచ్చి బయోమ్ లేకపోతే microbiota లేకపోతే బయోటా లేకపోతే microbiome, ఈ 4 పదాలు యూజ్ చేయొచ్చనమాట. ఈ 4 పదాల్లో కరెక్ట్ పదం అనమాట.
ఓకే.
సో, అసలు gut bacteria అంటే ఏంటి అని మనం తెలుసుకోవాలి. సీ, మన బాడీలో మనిషి ఒక్కడే ఉండడనమాట. మన పైన చాలా వేరే లివింగ్ ఆర్గానిజమ్స్ కూడా ఉంటాయి.
అవును.
మన బాడీలో గాని, బాడీ పైన గాని ఏమేమి ఉంటాయంటే వైరస్ ఉంటుంది, బ్యాక్టీరియా ఉంటుంది, ఫంగస్ ఉంటుంది, కొన్ని ప్రోటోజోవన్స్ ఉంటాయి, కొన్ని ఆల్గే కూడా ఉంటాయన్నమాట. మనతో పాటు అవి కూడా బతుకుతుంటాయి. అవి మన పైన ఎందుకు ఉంటాయంటే వాటి వల్ల మనకు లాభం ఉంటుంది, మన వల్ల వాటికి లాభం ఉంటుంది. అంటే మ్యూచువల్ బెనిఫిట్, సింబయాసిస్ అంటారనమాట. సో, మనం దానికి ఏం చేస్తున్నామంటే కావాల్సిన ప్లేస్ ఇస్తున్నాం అవి బతకడానికి. రిటర్న్ అది మనకు కూడా హెల్ప్ చేస్తుంది. అవి ఏం హెల్ప్ చేస్తుందో మనం తెలుసుకుందాం. సో, బేసిక్గా ఈ బయాలజీని అంతా కలిసి బయోమ్ అంటాం అన్నమాట. మనం gut bacteria అని ఒకదాని గురించి ఎందుకంటారంటే దీంట్లో మేజర్ పార్ట్ బ్యాక్టీరియా ప్లే చేస్తుంది.
ఓకే.
బట్ బ్యాక్టీరియానే కాకుండా వైరస్ ఉంటుంది, ప్రోటోజోవన్స్ ఉంటాయి, అదేవిధంగా కొన్ని ఫంగస్ ఉంటుంది, ఆల్గే కూడా ఉంటుంది అన్నమాట, డయాటమ్స్ అని కొన్ని, ఇవన్నీ కలిసి microbiome అంటామన్నమాట. Microbiome లేకపోతే దీన్నే probiotics అంటారనమాట.
ఓకే.
probiotics అంటే ఏంటంటే ఇవి ఈ జంతువులన్నింటినీ probiotics అని. ఇవి తినడానికి ఫుడ్ కావాలి, రైట్?
ఓకే.
జంతువు అన్నాక తినడానికి ఫుడ్ కావాలి. అవి తినే ఫుడ్ని ఫైబర్ అంటాం మనం. మనం ఫుడ్లో ఏదైతే ఫైబర్ తీసుకుంటామో, ఆ కూరల్లో, కాయగూరల్లో మనం తినే ఫుడ్లో ఫైబర్ ఏది ఉంటుందో దాన్ని prebiotics అంటాం అన్నమాట.
అవును. Okay.
Prebiotics అంటే ఏమో లేదు, ఇవి తినే ఆహారం దాన్ని ఫైబర్ తిని బతుకుతాయి ఇవి.
Okay.
Post biotics అంటే ఫైబర్ ప్లస్ ఈ మైక్రో ఆర్గానిజమ్స్, ఈ మైక్రో ఆర్గానిజమ్స్ ఫైబర్ని తిని కొన్ని ప్రోడక్ట్స్ ప్రొడ్యూస్ చేస్తాయి అనమాట. అవి యూస్ఫుల్ ప్రోడక్ట్స్ మనకు.
Okay.
ఆ ప్రోడక్ట్స్ని మనము పోస్ట్ బయాటిక్స్ అంటాం అనమాట.
Okay.
Prebiotics అంటే ఫైబర్, probiotics అంటే ఈ జంతువులు. ఈ జంతువులు ఎప్పుడైతే ఈ ఫైబర్ని తింటాయో కొన్ని ప్రోడక్ట్స్ రిలీజ్ చేస్తాయి. ఆ ప్రోడక్ట్స్, ఆ యూస్ఫుల్ ప్రోడక్ట్స్ అనమాట. మనకు మనిషి ఆ Products అనేవి చాలా యూస్ఫుల్.
Okay.
ఆ ప్రోడక్ట్స్ని మనము పోస్ట్ బయాటిక్స్ అంటామన్నమాట. దీంతోపాటు ఇంకోటి ఇంపార్టెంట్గా తెలుసుకోవాల్సింది ఏంటంటే ఫర్మెంటెడ్ ఫుడ్. సో మనం ఫర్మెంటెడ్ ఫుడ్, పులిసిపోయిన ఆహారము అంటారు కదా, ఆ పులిసిపోయిన ఆహారంలో prebiotics ఉంటాయి, ఫైబర్ ఉంటుంది, probiotics ఉంటాయి, మైక్రో ఆర్గానిజమ్స్ ఉంటాయి. అవి దాన్ని కొంచెం తింటాయి అన్నమాట. తిన్న తర్వాత పుల్లగా టేస్ట్ వస్తుంది. దాంట్లో చాలా ఇంపార్టెంట్ పోస్ట్ బయాటిక్స్ ఉంటాయన్నమాట. మనకు prebiotics, ప్రోబయాటిక్స్, పోస్ట్ బయాటిక్స్ ఉన్న ఫుడ్ని మనం ఏమంటామంటే ఫర్మెంటెడ్ ఫుడ్ అంటాము.
Okay.
యా, అదేవిధంగా ఫైబర్. ఫైబర్ అంటే మనం డైట్లో మనం తీసుకునే ఆహారంలో ఉండే ఫైబర్. అది మనం మన బాడీ డైజెస్ట్ చేయలేదన్నమాట. మనం అది డైజెస్ట్ చేసుకోలేము కాబట్టి ఈ మైక్రో ఆర్గానిజమ్స్ దాన్ని డైజెస్ట్ చేసి దాంట్లో ఉన్న మంచిని మన బాడీకి సప్లై చేయడమే ఈ స్టోరీ అంతా. సో మనము వెళ్ళేకి ముందు, దీంట్లో డీప్గా వెళ్ళేకి ముందు తెలుసుకోవాల్సింది ఏంటంటే prebiotics. Prebiotics అంటే ఫైబర్, probiotics అంటే ఈ మైక్రో ఆర్గానిజమ్స్, పోస్ట్ బయాటిక్స్ అంటే ఇవి ప్రొడ్యూస్ చేసే కెమికల్స్.
ఓకే ఓకే ఓకే.
దీన్నే ప్రీ, ప్రో, పోస్ట్ బయాటిక్స్ అంటాం మనం. ఇది అర్థం చేసుకున్న వెంటనే మనం ఇంకా ఈ ఎపిసోడ్లోకి డీప్గా వెళ్ళచ్చు.
Helseform Fitness.